Hi, welcome to Reel and Reality Talks. మార్చి 14, 2025 నాటి రాత్రి Delhi High Court న్యాయమూర్తి యశ్వంత్ అధికారిక నివాసంలోని స్టోర్ రూంలో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని మాపక సిబ్బంది చేరుకుని మంటలను ఆర్పినప్పుడు అక్కడ బస్తాల కొద్దీ కరెన్సీ నోట్లు కనుగొన్నారు.
ये लिया बेटा। आग।
इधर करना सर लाइट इस पर, ये क्या है?
सब कर दे, सब कर दे। दे ये भी लिया। ये भी लिया बेटा।
అది జడ్జి ఇల్లు అవడంతో ఆ డబ్బుని ఎవరూ హ్యాండోవర్ చేసుకోలేదు. అయితే మార్చి 15 ఉదయానికి ఆ నగదు పూర్తిగా మాయమైపోయింది. ఈ ఘటనపై ఢిల్లీ పోలీస్ కమిషనర్ సంజయ్ అరోరా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి డీకే ఉపాధ్యాయకి సమాచారం అందించి నివేదిక సమర్పించారు. దీనిపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా స్పందించి మార్చి 23 న్యాయమూర్తులతో కూడిన ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రధానంగా తలెత్తే ప్రశ్నలు: ఆ డబ్బు యశ్వంత్ వర్మకు సంబంధించినదా లేదా? ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మార్చి 15 ఉదయం స్టోర్ రూమ్ను ఎవరు శుభ్రం చేశారు? యశ్వంత్ వర్మ స్పందిస్తూ ఈ డబ్బుతో తనకేం సంబంధం లేదు అని స్పష్టం చేశారు. తన ఇంట్లో స్టోర్ రూమ్ తాము వాడే ప్రదేశం కాదు అని చెప్పారు. కొందరు కుట్ర పన్ని తనపై నింద వేయడానికి ఈ డబ్బును అక్కడ ఉంచారని ఆరోపించారు. సుప్రీంకోర్టు కోలీజియం అతన్ని అల్లాహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసింది. అల్లాహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ దీనిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసింది. న్యాయవాదులు దీనిని మేము చెత్తబుట్టలమా అంటూ తీవ్రంగా ఖండించారు. అతను అల్లాహాబాదు హైకోర్టుకి రావడానికి తాము స్వాగతించం అని చెప్పేశారు.
హైకోర్టు లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏవైనా అవినీతికి పాల్పడితే వారిపై చర్యలు తీసుకునే అధికారం హైకోర్టు, సుప్రీంకోర్టుకి లేదు, పార్లమెంట్కి లేదు, పోలీస్ వ్యవస్థలకి కూడా నేరుగా కేసులు బుక్ చేసే అధికారం లేదు. అందుకే అంతర్గత విచారణ మాత్రమే చేస్తున్నారు. ఒకవేళ నేరం రుజువైన పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టి రాష్ట్రపతి ఆమోదం ద్వారా జడ్జిగా తొలగించబడతాడు. కాని శిక్షలు పడతాయా అనేది ఇంకా తెలియదు. ఇదంతా కూడా చాలా సుదీర్ఘమైన ప్రక్రియ. ఇప్పటివరకు ఎంతోమందిపై అవినీతి ఆరోపణలు వచ్చినా కూడా రాష్ట్రపతి ఒక్కరిని కూడా పదవి నుండి తొలగించలేదు. ఈ కేసు న్యాయవ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని నాశనం చేసే ప్రమాదం ఉన్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. దీనిపై సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందో చూడాలి. Please subscribe.